మరో ఉత్తరంలో వారి సందేహాన్ని చూద్దామండి. లత, భువనేశ్వరి, భవానీ తదితరులు నెల్లూరు నుంచి రాస్తున్నారు. త్రిశతి నిత్య పారాయణ వల్లే కలిగే ఫలశ్రుతి ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
త్రిశతి చివర్న ఉత్తర పీఠికలో చెప్పారు. అందులోనే ఇవాళ భారతీయులకి భక్తులకి లలితా సహస్రనామము, త్రిశతి, ఖడ్గమాల అనే ఈ మూడు మహావరాలు, మామూలు వరాలు కాదు ఈ యుగం వాళ్ళకి. అందులో త్రిశతి అమ్మవారి పంచదశి మహామంత్ర స్వరూపం. త్రిశతిలో ముందన్నీ కాది విద్య కదా, కకారంతో మొదలవుతాయి. కకార రూప కళ్యాణి కళ్యాణ గుణశాలిని కారుణ్యశైల నిలయ కమనీయ కళావతి. అన్ని అక్షరాలు మొదట ఏముంటాయి? కకారం. తర్వాత ఏమవుతుంది? ఏ అనే అక్షరం. ఆ తర్వాత అన్ని నామాలు ఈతో మొదలవుతాయి. తర్వాత నామాలన్నీ లాతో మొదలవుతాయి. ఆ తర్వాత నామాలన్నీ హ్రీంతో మొదలవుతాయి. ఇప్పుడు పంచదశి మహామంత్రం అంటే మామూలుగా అయితే ఉచ్చరించకూడదు, కానీ ధర్మ సందేహరీత్యా ఉచ్చరిస్తున్నాను. తొందరపడి దీన్ని ఎవరు గురూపదేశం లేకుండా ఉచ్చరించకండి. క ఏ ఈల హ్రీం హసక హల హ్రీం సకల హ్రీం, మొత్తం 15 అక్షరాలు అవునా? అందుకే పంచదశి అన్నారు. ఇందులో మొట్టమొదటి ఆవృత్తి ఏమిటి? క ఏ ఈ ల హ్రీం. ఈ 5 అక్షరములతోటి మొదటి ఆవృత్తిలో ఉన్న నామాలన్నీ వస్తాయి. కకార రూప కళ్యాణి, తర్వాత ఏకార పూజ్య నిలయ, ఏధమాన ఇలాగా. ఆ తర్వాత ఈకారిణి, ఈసిత్రి, ఇలాగ మొత్తం ఈకారంతో మొదలవుతాయి. తర్వాత లకారం, లకార రూప లలిత లక్ష్మీ వాణి నిషేవిత ఇలాగా. హ్రీం అనే అక్షరంతో హ్రీంకార శైల నిలయ ఇలా మొదలవుతాయి. ఆ తర్వాత హసక హల హ్రీం, హ స క హ ల హ్రీం ఈ అక్షరాలతో మొదలవుతాయి. ఆ తర్వాత స క ల హ్రీం అనే అక్షరాలతో ఈ 15 అక్షరములు పంచదశి మహామంత్రాన్ని నామము రూపములో ఉపదేశం లేని వాళ్ళు కూడా చదవడానికి వీలుగా ఇవిడిచారు వాగ్దేవత లేకంగా. మామూలుగా మంత్రానుష్ఠానం చేయాలంటే గురువు గారి దగ్గరికి వెళ్ళాలా, ఉపదేశం పొందాలి, ఉపదేశం పొందాక అనుష్ఠానం చెయ్యాలి, నియమనిష్టలు ఉండాలి. అదే ఈ నామాల్లో చదివేస్తే తెలియకుండానే ఈ నామాల్లో ఉన్న మొదటి అక్షరాలన్నీ కలుపుకుంటూ వెళ్ళిపోతే పంచదశి మహామంత్రం వచ్చేసిందనమాట. తెలియకుండానే మహామంత్రానుష్ఠానం చేసే వరం ఈ త్రిశతి ఇచ్చింది. నానేన సదృశం స్తోత్రం, ఈ స్తోత్రముతో సమానమైన స్తోత్రం భువన బ్రహ్మాండాలలో ఇంకెక్కడా లేదు. ఈ త్రిశతిని పారాయణ చేస్తే సాక్షాత్తు అమ్మవారి దగ్గరుండే దివ్యశక్తులు వచ్చి మన చుట్టూ సేవకురాండ్రై సేవిస్తాయి.
ఎవడైనా మహానుభావుడు త్రిశతిని పారాయణ చేసేవాడుంటే వాడికి వ్యతిరేకంగా ఎవడైనా వీడిని చంపాలనో కొట్టాలనో ఇంకేవైనా కుట్రలు పన్నితే ఆ కుట్రలు పన్నిన వాణ్ణి అమ్మవారి దగ్గరున్న దివ్యశక్తులు సంహరిస్తాయి. ఎవడైనా త్రిశతి పారాయణ చేసేవాడికి అపచారం తలపెట్టినా వాడిని తిట్టినా వాడికి వాక్స్తంభన చేస్తుంది నకులేశ్వరీదేవి. ఈ విధంగా త్రిశతి పారాయణ చేసేవాడికి శత్రుభయం లేదు, దారిద్ర్య భయం లేదు, దార భయం లేదు. అంటే భార్యాభర్తలు కొట్టుకుంటారనే భయం లేదు. దార అంటే భార్య, భార్య వల్ల భయం లేదు, భార్యకి భర్త వల్ల భయం ఉండదు. ఇంకో రహస్యం, ఎక్కడైనా బాంబులు పెట్టి ఎవరినైనా చంపేస్తున్నప్పుడు అక్కడ మనం ఉన్నా కూడా మనం మాత్రం తప్పించుకుంటా అంట త్రిశతి చదివితే.
ఓకే.
అంటే అపమృత్యు భయం నాస్తి, అపమృత్యు భయం ఉండదు అటువంటి వాళ్ళకి. ఉద్యోగంలో భద్రత ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. ఇంత ఎందుకు, త్రిశతి పారాయణ చేసేవారికి వచ్చే ఫలితములు ఆదిశేషుడు 365 రోజుల పాటు వర్ణించినా సరిపోదట, అంత ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి భక్తితో శ్రద్ధతో ఎవరైనా ఒక గురువును ఆశ్రయించి మూలమంత్రం కూడా పంచదశిని స్వీకరించి త్రిశతి పారాయణ చేసినా, ఏ మంత్రం లేకపోయినా భక్తితో త్రిశతి పారాయణ చేసినా వాడు సాక్షాత్తు జగన్మాత రాజరాజేశ్వరి స్వరూపుడైపోతాడు, లలితా పరాభట్టారికా స్వరూపుడవుతాడు. ఇందులో సందేహం లేదుగాక లేదు.
ధర్మం తర్వాత.